Hi, welcome to Global Media News. సాధారణంగా దోమలంటే చాలామంది భయపడతారు. ఈ దోమకాటుతో మలేరియా, మెదడువాపు, ఫైలేరియా, డెంగీ జ్వరం, చికెన్ గున్యా లాంటి పలు రోగాలు సోకే అవకాశం ఉంటుంది. అందుకే చాలా దేశాల్లో దోమల నివారణకు కఠినమైన చర్యలు తీసుకుంటారు. గతంలో దోమల నివారణకు డైక్లోరో డైఫినైల్ ట్రైక్లోరోఈథేన్ DDT వంటి రసాయనాలను పిచికారీ చేసేవారు. అయితే చాలా దేశాలు దోమలను చంపేస్తున్నాయి. కానీ అమెరికా మాత్రం విచిత్రంగా హెలికాప్టర్లలో లక్షలాది దోమలను తీసుకెళ్లి హవాయి రాష్ట్రంలో వదులుతోంది. అసలు దోమలను అమెరికా ఎందుకు వదులుతోంది? ఈ దోమలతో ప్రయోజనం ఏమిటి? ఇప్పుడు అసలు స్టోరీలోకి వెళ్దాం. సాధారణంగా దోమలు ఎక్కడ పడితే అక్కడ కనిపించే కీటకాలు. ఇవి మనుషుల రక్తాన్ని తాగి బతుకుతాయి. అలా రక్తాన్ని తాగేటప్పుడు శరీరంలోకి కొన్ని క్రిములను కూడా దోమలు వదులుతాయి. ఈ క్రిముల వలనే వ్యాధులు సంభవిస్తాయి. కానీ వ్యాధుల వ్యాప్తికి కారణమయ్యేది మాత్రం ఆడదోమలే. ఈ దోమలు ఎక్కువగా మురుగు కాలువలు, పాడుబడిన బావులు, మురికి నీటి గుంటలు, మరుగుదొడ్లు, ఇతర కలుషిత నీటి నిల్వ ప్రాంతాల్లో మాత్రమే ఉంటాయి. అందుకే వాటిని అంతం చేసేందుకు గతంలో DDTని పిచికారీ చేసేవారు. ఇక అమెరికా ఎందుకు లక్షల దోమలను హవాయి రాష్ట్రంలో విడుదల చేస్తోంది? దీని వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? ఈ ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు తెలుసుకుందాం. అమెరికాలోని 50 రాష్ట్రాల్లో హవాయి ఒకటి. ఈ రాష్ట్రం దీవుల సమూహం. ఇది పసిఫిక్ మహాసముద్రంలో ఉంటుంది. ఈ దీవుల్లోని అరుదైన పక్షి జాతులు ఎన్నో ఉన్నాయి. ఈ పక్షి జాతులు క్రమంగా అంతరించిపోతున్నాయి. ఇప్పటికే 33 రకాల పక్షి జాతులు అంతరించిపోయినట్టు స్థానిక ప్రభుత్వం గుర్తించింది. మరో 17 రకాల పక్షి జాతులు ఇప్పుడు ముప్పును ఎదుర్కొంటున్నాయి. వాటిలో కొన్ని ఏడాదిలోపే కనుమరుగయ్యే ప్రమాదం పొంచి ఉంది. పక్షి జాతి ఎంత వేగంగా అంతరించిపోతుందో తెలుసుకోవడానికి అకికికి అనే పక్షి జాతిని గమనించాల్సిందే.
ఈ అకికికి అనే పక్షుల సంఖ్య 2018 నాటికి 450 ఉండగా 2023 నాటికి కేవలం 5 పక్షులు మాత్రమే మిగిలాయి. ఇప్పుడు ఒక పక్షి మాత్రమే బతికున్నట్టు శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ అరుదైన పక్షులను కాపాడుకునేందుకు ఆ రాష్ట్ర పాలనా యంత్రాంగం వినూత్న చర్యలను చేపట్టింది. బ్యాక్టీరియాతో కూడిన లక్షలాది దోమలను హెలికాప్టర్లలో వదులుతోంది. వారానికి ఒకసారి హవాయి రాష్ట్ర ప్రభుత్వం 2.5 లక్షల దోమలను తీసుకొచ్చి ఆ దీవుల్లో వదులుతోంది. ఇప్పటి వరకు కోటి దోమలను వివిధ ప్రదేశాల్లో విడిచిపెట్టారు. అయితే ఇక్కడే ఓ సందేహం వస్తుంది. అసలు పక్షులు అంతరించిపోవడానికి ఈ దోమలకు సంబంధం ఏంటి? ఇప్పుడు ఆ విషయాన్నే చూద్దాం. నిజానికి దోమలకు పక్షులకు ఎలాంటి సంబంధం లేదు. కానీ హవాయి దీవుల్లో మాత్రమే కనిపించే అరుదైన పక్షి జాతులు ఎందుకు అంతరించిపోతున్నాయో శాస్త్రవేత్తలు పరిశోధించారు. అందుకు కారణాన్ని గుర్తించారు. ఈ పక్షులు అంతరించిపోవడానికి, చనిపోవడానికి కారణం దోమలేనని గుర్తించారు. అంటే దోమకాటుకు గురై పక్షులు చనిపోతున్నాయి. ఈ దోమకాటుతో ఆ పక్షులకు మలేరియా సోకుతున్నట్టు గుర్తించారు. మలేరియా వ్యాధికారక దోమ కుడితే 90% పక్షి చనిపోయే ప్రమాదం ఉంది. మలేరియాను ఎదుర్కొనే రోగ నిరోధక శక్తి మనిషికి ఉంది. కానీ అక్కడి పక్షులకు రోగ నిరోధక శక్తి లేకపోవడంతో అవి మలేరియా సోకి మృత్యువాత పడుతున్నాయి. దోమల కారణంగానే పక్షులు చనిపోతుంటే మళ్ళీ అదే దోమలను హవాయి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వదులుతోంది అంటే, హవాయి దీవుల్లో వదులుతున్న దోమలు ఆడదోమలు కాదు, అవి మగదోమలు. అవి కూడా జెనెటికల్గా మార్పు చేసిన దోమలు. హవాయి ప్రభుత్వం వదులుతున్న దోమల్లో ఓల్బాకియా అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఓల్బాకియా అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఈ మగదోమలు హవాయిలోని ఆడదోమలతో కలిస్తే ఆడదోమలు గుడ్లు పెట్టవన్నమాట. దీంతో ఆ దోమల సంతానోత్పత్తి ఆగిపోతుంది. అలా క్రమంగా దోమలను నివారించవచ్చు. ఈ ఉద్దేశంతోనే హవాయి ప్రభుత్వం లక్షలాది మగ దోమలను అక్కడ వదులుతోంది. ఈ ప్రక్రియను ఇన్కంపాటిబుల్ ఇన్సెక్ట్ టెక్నిక్ అని అంటారు. అమెరికా నేషనల్ పార్క్ సర్వీస్ సాయంతో హవాయి ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ను చేపట్టింది. చైనా, మెక్సికోలో దోమల సంఖ్యను తగ్గించేందుకు, అంటే దోమలను అరికట్టేందుకు ఈ విధానాన్నే అనుసరించి విజయవంతమయ్యారు. అందుకే హవాయి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ టెక్నిక్నే వాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథనాలను తెలుసుకునేందుకు Global Media News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.